కరీంనగర్ జిల్లాలో ఎమ్మెల్సీ ఎలక్షన్ సిబ్బందితో వెళ్తున్న బస్సుకు రోడ్డు ప్రమాదం, ఇరవై మందికి గాయాలు. కరీంనగర్ జిల్లా గంగాధర వద్ద ఎమ్మెల్సీ ఎలక్షన్ బాక్సులు తీసుకువెళ్తున్న ఎలక్షన్ సిబ్బందికి రోడ్డు ప్రమాదం. నిర్మల్ నుంచి పోలింగ్ సామాగ్రి తీసుకువచ్చి తిరిగి వెళ్తుండగా ముందు వెళ్తున్న బస్సును వెనక నుండి ఢీకొట్టిన ఎలక్షన్ సిబ్బందితో వెళ్తున్న బస్సు ఇరవై మందికి గాయాలు, ఇద్దరి పరిస్థితి విషమం. కరీంనగర్ ప్రభుత్వ ఆస్పత్రికి తరలింపు.
ఎటుపక్క? ఇదేనా? ఎవరు ఇంటి వాళ్ళు? ఎవరు ఏం కనపడట్లే. టార్చ్ చేయండి, ఒక ఇద్దరు టార్చ్ చేయండి. కనపడట్లే కదా టార్చ్ కూడా. ఎవరు మీరేనా?
మా ఎక్కడ సార్?
ఏడుంది అక్క?
మా పిల్లలు ఊర్లో ఉండరు.
గట్టిగా మాట్లాడమ్మా.
మా పిల్లలు ఊర్లో ఉండరు. మేము అక్కడ బతికిపోయినాము హైదరాబాద్ లో.
ఎక్కడ?
బెంగళూరు, హైదరాబాద్లో
హైదరాబాదు, బెంగళూరులో పోయినారు.
మా ఆయన ఇక్కడే ఉంటుండే. మొత్తం సామాన్లన్నీ కలుపుతున్నాయి సార్.
ఎట్లా కాలిపోయిందమ్మా?
కరెంటు గురించి అర్చొచ్చి
షార్ట్ సర్క్యూట్ అయిందా? మరి ఎవరు ఆర్పినారు?
గేట్లో ఉన్నాయి సార్.
మేమే అందరినీ వదిలినాం సార్. మేమంతా వదిలినాం సార్.
పొద్దున్నే అందరు పిల్లలు అందరు పిల్లలు పెద్దోళ్ళు వచ్చి అందరు కలిసి కలిసి ఆపినారు.
నేనే వదిలినా సార్, ఏడ్చుకుంటా కాలు చేతులు ఆడుకున్నట్ల. నాలుగున్నరకి నేను లేచినాను సార్. వదిలి అంతా లేపి అందరు కుప్పేసి అక్కడ గెరోళ్ళు ఇక్కడ గెరోళ్ళని మసీదు కాడ అంతా వదిలి లేపినాను సార్.
సరే అమ్మా, ఫైర్ ఇంజన్ వచ్చింది కదా,
వచ్చింది అందుకే ఈడే
వచ్చింది సార్.
పిల్లలకి ఆరిపిండ్రు ఎప్పటి వరకు.
పక్క అయిపోయింది.
మేమంతా నీళ్లు ఆర్పినాం మేమంతా.
అప్పటికే ఆరిపోయిందా? ఈరోజు అత్యంత దురదృష్టకరమైన రోజు. స్థానికంగా ఉండేటువంటి విజయనగర్ కాలనీలో చాలా పేద కుటుంబం, వాళ్ళ యొక్క భర్త వలి డ్రైవర్ పని చేస్తాడు. గౌసియా బాను ఇంట్లోనే ఉంటుంది. ఇక్కడికి ఆదోని గౌరవ శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారు మమ్మల్ని ఇక్కడ పంపించినారు. ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు, ఊరిలో లేరు, ఉండింటే వచ్చేవారు, లేరు కాబట్టి అక్కడ ఏంది పరిస్థితి ఒకసారి చూసి రమ్మని పంపిస్తే ఇక్కడికి వచ్చినామమ్మ. ఈ కాలనీలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు, రసూల్ కావచ్చు, గౌస్ కావచ్చు, మహమ్మద్ కావచ్చు, లేకపోతే అనిల్ కావచ్చు, ఇట్లా వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసిన తర్వాత తేలింది ఏంటంటే అత్యంత పేద కుటుంబము, చేసుకుంటే గాని ఆ రోజుకు ఆ రోజు బ్రతకలేనటువంటి పరిస్థితి. ఇంత దయనీయ పరిస్థితిలో ఉండేటువంటి కుటుంబానికి చాలా పెద్ద ఆపద జరిగింది. ఉదయం మూడున్నర నాలుగు గంటల ప్రాంతంలో షార్ట్ సర్క్యూట్ అయ్యి ఇక్కడ ఉన్నటువంటి గుడిసె కాలిపోయింది.
లోపల మంచము, చిన్న చితక బెడ్షీట్లు, ఒక ముప్పై వేల రూపాయల వరకు క్యాష్ కాలిపోయిందని చెప్పేసి ఈ ఇంట్లో ఉండేటువంటి కుటుంబ సభ్యులు చెప్తా ఉన్నారు. మీరేం భయపడొద్దండి అమ్మా, బాధపడొద్దండి. మీకు తోడుగా ఎమ్మెల్యే గారు ఉన్నారు. పార్థసారథి గారు ఆదోనికి వచ్చిన తర్వాత ఏం చేయాలో మీకు సహాయ సహకారాలు అన్నీ కూడా చేస్తారు. ఎలాంటి చింత మీరు పెట్టుకోవద్దు, మీకు తోడుగా మేమున్నాం. ఇక్కడ ఏరియాలో ఉండేటువంటి మన కార్యకర్తలు ఉన్నారు, చూసుకుంటారు, బాధపడొద్దండి. తాత్కాలికంగా ఈరోజు రేపు అట్లా కొన్ని రోజులు ఒక నెల పాటు ఇల్లు గడిచేదానికోసం నిత్యావసర సరుకులు తీసుకొని వచ్చినాం. ఉన్నాయి కదా, ఇచ్చినారు మీకు ఆల్రెడీ.
ఆ.
అట్లాగే మనకు తోచినంత చిన్న సాయం చేస్తున్నారు. ఈ రమ అది ప్రస్తుతానికి పెట్టుకోండి, ఇల్లు గడుస్తుంది. తర్వాత మళ్ళా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత మీకు ఏం చేయాలో అవన్నీ ఆలోచన చేసి చేస్తాము. అంతేకాదు ఎంఆర్ఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ ఏమైనా కాంపెన్సేషన్ వస్తుందా, అంటే మనకు ఏమైనా ఆర్థిక సహాయం అందించేటువంటి పరిస్థితి ఉంటుందా అనేది కూడా చూద్దాము. ఎన్ని రకాలుగా సహాయ సహకారాలు అవకాశం ఉంటే అన్ని రకాల సహాయ సహకారాలు కూడా అందించేదానికి భారతీయ జనతా పార్టీగా మేము మీకు ఎప్పటికీ తోడుగా ఉంటాము, మీతో పాటే ఉంటాము. సరేనమ్మా, తప్పకుండా బాధపడద్దు, మేమున్నాము, మేము చూసుకుంటాము.
సరే సార్. సరే సార్, మాకంతే సార్.
సరేనమ్మా.
ఏ.
అన్నా, నా పేరు విజయకృష్ణ, బీజేపీ పార్టీ. యాడికి పోతున్నావు?
ఇక్కడే వస్తారు
ఉస్కా ఎక్కడిది? ఉస్కా
అక్కడే
అక్కడే అంటే ఏం పేరు నీ పేరు?
రాముడు.
రాముడా? ఎవరు చెప్పినారు ఉసుక తీసుకురమ్మని?
ఎవరు వాళ్ళు ఎవరా?
దా కిందికి దిగు, ఒక నిమిషం మాట్లాడాలి.
పేపర్ ఏముంది అడుగు, దానికి సంబంధించిన పేపర్ ఏముంది అడుగు.
దా బాగా కిందికి దిగితే మాట్లాడదాం. ఇప్పుడు ఇసుక తెచ్చినావు కదా, ఏమైనా పేపర్ కానీ చీటీ ఏమైనా ఉందా?
ఏమి
ఏమి ఇయ్యరు. ఎక్కడి నుంచి తెచ్చినావు?
డంపేస్తారు కదా.
డంపయాడా?
డంపింగ్ పెట్టే పర్మిషన్ లేదు.
డంపింగ్ పెట్టేకి పర్మిషన్ లేదు కదా అంటున్నాడు.
ఎవరు ఎవరు పెట్టారు డంపింగ్? ఎవరు పెట్టినారు డంపింగ్? ఎవరు పెట్టినారు తెలియదు.
అంటే ఎవరిని అడిగి తెస్తున్నావు ఇది ఇసుక? ఎవరిని అడిగి తెస్తున్నావు?
ఎవరు ఉండేది అక్కడ.
నుంచి అయినా అక్రమంగా తరలిస్తున్నావు అని అడుగుతున్నావు. అంటే ఇష్టం వచ్చినట్టుగా.
నేను సఫైర దుర్గప్రసాద్ అందరూ అందుకోసం.
ఓకే ఓకే అన్న, ఓకే thank you. ఇప్పుడు నేను ఏమడుగుతున్నా తెలుసా, నువ్వు డంప్ నుంచి తెచ్చినావు, కంప్లైంట్ రాసి ఎంఆర్ఓ గారికి ఫార్వర్డ్ చేస్తే అది నిజానిజాలన్నీ బయటకు వస్తాయి.
కాదు సార్, అమ్ముకునే వాళ్ళు అమ్ముతా ఉంటారు.
ఎవరు అమ్ముతున్నారు? అదే ఎవరు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు.
ఆ, ఉచిత ఉచితమే అన్నారు. అవును.
ఏమని ఇచ్చినారంటే, ప్రజలెవరు ఇసుక కొనకూడదు, ప్రజలెవరు ఇసుక కొనకూడదు, అందరికీ ఉచితంగా ఇసుకనిస్తున్నామని ప్రభుత్వం అనౌన్స్ చేసింది అనమాట.
ఆ.
సరేలేనా దామోదరన్న?
లేదు సార్, మేమైతే అమ్ముకోవడం లేదు. మీరు కాల్ చేస్తే వచ్చి ఎంక్వైరీ చేయొచ్చు, కంప్లైంట్ కూడా చేయొచ్చు, తప్పు అయితే లేదు.
ఓకే ఓకే ఓకే,
మీరు అడగడంలో కూడా తప్పు లేదు. ఏమంటే అమ్ముకునే వాళ్ళు దొరకలేదు, మేము దొరికినాం అంతే.
సరే సరే, మంచిది దామోదరన్న, thank you.
ఆ. ఆ.
ఇప్పుడు నువ్వు ఈయనతో ఎంత వసూలు చేస్తున్నావు
మూడు వేల ఆరు వందలు ఇయ్యన్నాను.
కదా, ఆయనేమో ఫ్రీ అంటున్నాడు కదా.
మరి అక్కడ మిగిలింటే ఎత్తుకొని పో ఉంది అంటే ఎత్తుకొని వచ్చిన్నాను నేను. అది మూడు వేల ఆరు వందలు అమ్ముతున్నాం. ఏం కష్టము మరి ఇక.
ఏం చేద్దామప్పా? ఏం పేరు నీ పేరు? అనిల్ కుమార్. అన్నకి ఏదో ట్రాక్టర్ డబ్బులు అంటే ఇచ్చి పంపించేసి ఇసుక ఫ్రీ అంట చెప్పినాడు. మూడు వేల ఆరు వందలు ఏమి ఇవ్వద్దు, వెయ్యో పన్నెండు వందలు ఇచ్చి పంపించేసి ట్రాక్టర్కి డీజిల్ అన్నకు ఏదో ఇంత బత్తా ఇచ్చి ఇంత బత్తా ఇచ్చేస్తే అయిపోయా.
హలో సూరే, ఫోన్ చేయి, నెంబర్ తీసుకో. ఇప్పుడు అయిపోయా విజయవాడ గారి కాలనీ ఇప్పుడు వస్తుంది.
ఏమప్పా సరేనా?
సార్ మా
సమాజానికి విద్య ఎంత అవసరమో చైనీయుల సామెత ద్వారా వ్యక్తీకరించబడింది. మీరు సంవత్సరానికి ప్రణాళిక వేస్తే వరి నాటండి, దశాబ్దానికి ప్రణాళిక వేస్తే చెట్లు నాటండి, జీవితకాలానికి ప్రణాళిక వేస్తే ప్రజలకు విద్య నేర్పండి. పిల్లలకు విద్య అందించడం తల్లిదండ్రులకు భారం కాకూడదని మా ప్రభుత్వం బలంగా విశ్వసిస్తోంది. ఏ కారణం చేతను ఏ బిడ్డ విద్యకు దూరం కాకూడదని విశ్వసిస్తున్నాం. ప్రతి తల్లి తన పిల్లలను పాఠశాలకు పంపేలా ప్రోత్సహించే లక్ష్యంతో మరో సూపర్ సిక్స్ హామీని అమలు పరిచే దిశగా తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుంచి ఈ పథకం కింద పదహైదు వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించుతున్నాం. చదువుకునే ప్రతి విద్యార్థి తల్లికి ఈ పథకాన్ని అందించడానికి కేటాయింపులు జరుపుతున్నాం. ఈ పథకం ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలో ఒకటి నుండి పన్నెండవ తరగతి వరకు చదువుతున్న పిల్లలకు వర్తిస్తుంది.